కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కరెంట్ అఫైర్స్ ప్రిపరేషన్లో భాగంగా ఐదవ వీడియోకి స్వాగతం. యూపీఎస్సీ చైర్మన్గా Ajay Kumar. Union Public Service Commission U P S C చైర్మన్గా రక్షణ శాఖ మాజీ కార్యదర్శి అజయ్ కుమార్ నియమితులయ్యారు. ఆయన నియామకానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఆమోదం తెలిపినట్లు కేంద్ర సిబ్బంది శాఖ ఒక ప్రకటనలో వెల్లడించింది. ఇప్పటిదాకా యూపీఎస్సీ చైర్మన్గా ఉన్న ప్రీతి సూదన్ పదవీకాలం ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీతో ముగిసింది. దీంతో అజయ్ కుమార్ నియామకాన్ని చేపట్టారు. అజయ్ కుమార్ గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదవ బ్యాచ్ కేరళ కేడర్కు చెందిన ఐఏఎస్ అధికారి. ఆగస్టు ఇరవై మూడు రెండు వేల పంతొమ్మిది నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు వరకు రక్షణ శాఖ కార్యదర్శిగా పనిచేశారు. బృహస్పతి గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా సరస్వతి నదికి పుష్కరాలు వస్తున్నాయి. బుధవారం అనగా మే పద్నాలుగవ తేదీ రాత్రి పది ముప్పై ఐదు గంటలకి గురువు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశిస్తుంది. అయితే సరస్వతి నదికి పుష్కరాలు మాత్రము మే పదిహేనవ తేదీ సూర్యోదయం నుంచి పుష్కర స్నానాలు ఆచరించాలని కాళేశ్వరం ఆలయ అర్చకులు వివరించారు. తెలంగాణలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం క్షేత్రంలో త్రివేణి సంగమంలో ఈ పుష్కరాలు జరుగుతున్నాయి. లోక్సభ సబార్డినేట్ లెజిస్లేషన్ కమిటీ చైర్మన్గా జనసేన లోక్సభ పక్ష నాయకుడు వల్లభనేని బాలశౌరి ఎంపికయ్యారు. ఈ కమిటీకి ఆయన చైర్మన్గా ఎంపిక కావడం వరుసగా ఇది నాలుగోసారి. పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పాటైన ఈ కమిటీ ప్రభుత్వం జారీ చేసే rules, sub rules, bylaws, regulations బిల్లులను పరిశీలించి అవి రాజ్యాంగ పరిధిలోనే ఉన్నాయా లేదా అనే అంశంపై సభకు నివేదిక సమర్పిస్తుంది. ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా ఉత్తర్వులను పూర్తిగా కానీ పాక్షికంగా కానీ రద్దు చేయాలనిపించినా, సవరించాలని భావించినా ఈ కమిటీ అందుకు కారణాలను వివరిస్తూ సభకు నివేదిక సమర్పిస్తుందన్నమాట. కెనడా విదేశాంగ మంత్రిగా అనితా ఆనంద్ భగవద్గీత సాక్షిగా ప్రమాణ స్వీకారం. భారత మూలాలు ఉన్న అనితా ఆనంద్, మనిందర్ సిద్ధూలకు కెనడా ప్రధాని మార్క్ కార్నీ తన మంత్రివర్గంలో కీలక పదవులు ఇచ్చారు. అనితాకు విదేశాంగ శాఖ అప్పగించగా సిద్ధూకి అంతర్జాతీయ వాణిజ్య మంత్రిత్వ శాఖ కేటాయించారు. తమిళ, పంజాబీ మూలాలున్న అనితా ఆనంద్ కెనడాలోని నోవాస్కోషియాలోని కెంట్ విలేలో జన్మించారు. తల్లి సరోజ్ దౌలత్ రామ్ అనస్థీసియాలజిస్ట్. ఆమెది పంజాబ్ కాగా జనరల్ సర్జన్ అయిన తండ్రి సుందర్ వివేక్ స్వస్థలం తమిళనాడు. కెనడాకు చెందిన న్యాయవాది, వ్యాపారవేత్త జాన్ నోల్టన్ను అనిత వివాహం చేసుకున్నారు. వీరికి నలుగురు పిల్లలున్నారు. పాకిస్తాన్ వద్ద అదుపులో ఉన్నటువంటి భారతదేశానికి చెందిన బిఎస్ఎఫ్ జవాన్ని విడుదల చేయడం జరిగింది. అటారీ సరిహద్దు వద్ద ఈ జవాన్ని మనకు అప్పగించడం జరిగింది. ఇరవై ఒక్క రోజుల ఉత్కంఠతకు దీంతో తెరపడినట్లయింది. పాక్ రేంజర్ల నిర్బంధంలో గత ఇరవై ఒక్క రోజులుగా ఉన్న సరిహద్దు భద్రతా దళం బిఎస్ఎఫ్ జవాన్ పూర్ణం కుమార్ షాహు బుధవారం అంటే పద్నాలుగవ తేదీ మే పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు విడుదలయ్యారు. పంజాబ్లోని అటారీ సరిహద్దు వద్ద ఆయన్ను పాక్ రేంజర్లు బీఎస్ఎఫ్కు అప్పగించారు. పంజాబ్లోని ఫిరోజ్పూర్ సెక్టార్లో అంతర్జాతీయ సరిహద్దు వెంబడి రైతులకు రక్షణగా గత నెల ఇరవై మూడున గస్తీ నిర్వహిస్తున్న సమయంలో పూర్ణం అస్వస్థతకు గురయ్యాడు. సమీపంలో ఓ చెట్టు కనబడడంతో దాని కింద విశ్రాంతి తీసుకున్నారు. అది పాక్ భూభాగం అన్న విషయాన్ని గుర్తించలేకపోయాడు. పాకిస్తాన్ రేంజర్స్ ఆయన్ను నిర్బంధంలోకి తీసుకున్నారు. జవాన్ విడుదల కోసం రెండు దేశాల భద్రతా దళాలు ఆరుసార్లు చర్చలు జరిపాయి. మరోవైపు పూర్ణం కుటుంబ సభ్యులు తీవ్రంగా ఆందోళన చెందారు. గర్భిణి అయిన ఆయన భార్య భర్త విడుదల కోసం కేంద్రాన్ని వేడుకున్నారు. కొన్నాళ్ల పాటు భారత్ అధికారుల అభ్యర్థనను పట్టించుకోకుండా పాకిస్తాన్ రేంజర్లు కాలయాపన చేశారు. అయితే ఈ నెల మొదటి వారంలో రాజస్థాన్లోని శ్రీగంగానగర్ సమీపంలో మన భూభాగంలోకి ప్రవేశించిన పాక్ రేంజర్లు మహమ్మదుల్లాను బీఎస్ఎఫ్ అదుపులోకి తీసుకుంది. దీంతో పాకిస్తాన్పై ఒత్తిడి పెరిగింది. ఈ క్రమంలో పూర్ణంను విడుదల చేసింది. బీఎస్ఎఫ్ కూడా పాకిస్తాన్ రేంజర్ను అప్పగించేసింది. పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ జిల్లాకు చెందిన సాహు విడుదలపై ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ హర్షం వ్యక్తం చేశారు. నీరజ్కు లెఫ్టినెంట్ కర్నల్ హోదా. Star javelin thrower, Olympic champion Neeraj చోప్రాకు territorial ఆర్మీలో లెఫ్టినెంట్ కర్నల్గా గౌరవపూర్వక హోదాను ప్రదానం చేశారు. ఈ మేరకు రక్షణ మంత్రిత్వ శాఖ సైనిక వ్యవహారాల విభాగం నోటిఫికేషన్ జారీ చేసింది. నీరజ్ ఇప్పటి వరకు సైన్యంలో సుబేదార్ మేజర్గా ఉన్నాడు. ఇరవై ఏడేళ్ల నీరజ్ రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో స్వర్ణం, రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో రజతం గెలుచుకున్నాడు. రెండు వేల ఇరవై మూడు ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో పసిడి పతకం కూడా సాధించాడు. రెండు వేల పదకొండులో భారత క్రికెటర్ మహేందర్ సింగ్ ధోనీకి లెఫ్టినెంట్ కర్నల్ హోదాను ప్రదానం చేసిన సంగతి మనకు తెలిసిందే. పోలాండ్ టోర్నీలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల కారణంగా తన సొంత టోర్నీ నీరజ్ చోప్రా క్లాసిక్ను వాయిదా వేశాడు star athlete star athlete Neeraj Chopra. అదే సమయంలో పోలాండ్ టోర్నీలో ఆడేందుకు సిద్ధమయ్యాడు. మే ఇరవై మూడున చోర్నోలో జరిగే జావెలిన్ టోర్నీలో పోటీ పడనున్నారు.
అలాగే మే పదహారున దోహో డైమండ్ లీగ్లోనూ అతడు బరిలోకి దిగనున్నాడు. రిషితాకు స్వర్ణం. పాట్నాలో జరుగుతున్న ఖేలో ఇండియా యూత్ గేమ్స్ టెన్నిస్లో తెలంగాణ అమ్మాయి రిషితారెడ్డి స్వర్ణం గెలుచుకుంది. భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తి సీజేఐగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ ప్రమాణం చేశారు. రాష్ట్రపతి భవన్లోని గణతంత్ర మండపంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో హిందీలో ప్రమాణం చేయించారు. జస్టిస్ కేజీ బాలకృష్ణన్ తర్వాత సీజేఐ అయిన రెండవ దళిత న్యాయమూర్తి జస్టిస్ గవాయ్. బౌద్ధుల నుంచి ఈ పీఠాన్ని అధిరోహించిన తొలి వ్యక్తి జస్టిస్ గవాయ్ గారు.